శ్రీ గణేశాయ నమః. ప్రపంచ మేధావి ప్రొఫెసర్ కె నాగేశ్వరరావు గారు అనేక అంశాల మీద తనదైన శైలిలో స్పందిస్తూ ప్రజలను ప్రభావితం చేస్తూ ఉంటారు. అలాంటి ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు సినిమా అంశాల మీద, రాజకీయ అంశాల మీద, సామాజిక అంశాల మీద, మతపరమైన అంశాల మీద అడపాదడపా రకరకాల వ్యాఖ్యానాలు తనకు తోచినట్టుగా చేస్తూ నేను న్యూట్రల్ కాదు సబ్జెక్టివ్ అని చెబుతారు. అంటే న్యూట్రల్ అంటే తటస్థము, సబ్జెక్టివ్ అంటే ఏది ఒప్పో దాన్ని సమర్థిస్తానని చెబుతూ ఉంటారు. ప్రధానంగా ప్రొఫెసర్ గారి టార్గెట్ అంతా కూడా హైందవ ఐకమత్యాన్ని పరోక్షంగా సమర్థించకుండా ఉంటూను లౌకిక పాఠాలు కేవలం హిందువులకి మాత్రమే బోధిస్తూ ఉంటూ ఉంటారు. అలాగే ప్రధానంగా భారతీయ జనతా పార్టీని కూడా విమర్శిస్తూ ఉంటారు. సరే, అదే ఆయన భావస్వేచ్ఛ, ఆయన వ్యక్తిగత అభిప్రాయం, మనం కాదను. అయితే ఎన్నో అంశాల మీద, పుష్ప సినిమా మీద, అలాగే సినీ తార అల్లు అర్జున్ గారి అరెస్ట్ మీద, అలాగే ఎన్నో అంశాల మీద స్పందిస్తూ ఉంటారు. మంచిది. రకరకాల రైతు చట్టాల మీదని, ఆ చట్టాల మీద, ఈ చట్టాల మీద, ఏదో చట్టాల మీద రకరకాల విశ్లేషణలు, విమర్శలు చేస్తూ ఉంటారు. సరే, మరి అసలు వక్ఫ్ చట్టంలో ఏముంది? వక్ఫ్ చట్టంలో ఏముంది? ఎందుకు వక్ఫ్ చట్టం వివాదాస్పదమైంది? అసలు వక్ఫ్ చట్టం కథా కమామిష్ ఏమిటి? అందులో ఉన్న గుణదోషాలు ఏమిటి అని ఎప్పుడైనా ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు ఒక్క వీడియో అయినా చేశారా? వక్ఫ్ చట్టంతో వివాదం ఏమి అని దేని మీద చేయలేదు. కారణం ఏమిటి? ఏదో వక్ఫ్ చట్టాన్ని, సవరణ చట్టాన్ని ఫలానా పార్టీ వాళ్ళు సమర్థించకుండా వాకౌట్ చేశారనో ఏదో ఒక వీడియో పెట్టారు తప్ప అసలు వక్ఫ్ చట్టంలో ఉన్న విషయం ఏమిటి, వివాదానికి కారణం ఏమిటి అన్న వీడియో ఎందుకు ప్రొఫెసర్ నాగేశ్వర్ గారి నుంచి రాలేదు? ఎంతసేపు భారతీయ జనతా పార్టీని ఎలా తప్పుపట్టాలి, హిందువుల ఐక్యతను ఎలా భంగపరచాలి అనే విషయం తప్ప ఎందుకు చట్టం గురించి మాట్లాడటం లేదు? ఇది కేవలం విశ్వాసం కాదు కదా. వక్ఫ్ చట్టం అనేది it's not a faith, it's a law, it's an act. You have to respond Mister Professor Nageshwar ji, please respond on this. ఎందుకంటే అన్నిటి మీద మీకు అర్థం కాని భగవద్గీత మీద కూడా వ్యాఖ్యానం చేసే మీరు ఒక చట్టమైన వక్ఫ్ చట్టం మీద మీరు ఎందుకు వ్యాఖ్యానించడం లేదు? మీకు భయం ఏమిటి? మీకు ధైర్యం లేదా, లేదా నిజాయితీ లేదా అన్నది ప్రజలు తెలుసుకోగోరుతున్నారు. మిమ్మల్ని ప్రశ్నించే హక్కు కూడా మాకు రాజ్యాంగమే ప్రసాదించింది. కాబట్టి వక్ఫ్ చట్టంలో ఉన్న లోటుపాట్లు, గుణదోషాల గురించి తమరు ఖచ్చితంగా వీడియో చెయ్యాలి అని మేము సవినయంగా, సగౌరవంగా, భక్తితో నమస్కరిస్తూ మిమ్మల్ని కోరుచున్నాము.